உங்கள் பிதா தமிழத்தில் வேண்டிக்குள்ளீவுகளை கொடுப்பார் மஞ்சள் ஈவுல இச்சு ராய்படி உள்ளது இது பொதுவான ஒரு தேவனுடைய வார்த்தையாக இருந்தாலும் இது பொதுவாக எல்லாருக்கும் அல்ல இது இது சகஜங்க செப்பபடினா தேவனி வச்சினமே உண்ணா கூட இது சகஜங்க அந்தரிக்கி இது செல்லுபடி காது நம்ம நம் ஆசீர்வாதங்களையும் நன்மைகளும் பெற்றுக்கொள்ள வேண்டும் என்கிற தேவை நிறைந்த நிலையில் இருக்கிறோம் என்பதை உங்களுக்கு சொன்னேன் నేను ఏమంటున్నానంటే మనం అందరూ అక్కర్లు ఆశీర్వాదాలు పొందుకునే ఒక స్థితిలో ఉన్నాము ఆండోరా యేసు క్రిస్తు నరవేచ వల్ల ఎప్పుడు చూయిన యేసు క్రిస్తు దాన్ని నెరవేర్చి సమర్థుడు అన్న మాట నొమ్మకి సెలవిస్తున్నా పొదువో నబరుడ ఉறవై నా పెట్టుకుల్ల వేండిపోనా అల్ల బలుపడుత అంద నవరే కురితు పురిందు కొలుదల సహజంగా మనం ఒకరి దగ్గర నుంచి మంచి తెచ్చుకోవాలంటే వాళ్ళ మనని అర్థం వాళ్ళని మనం ఫస్ట్ అర్థం చేసుకోవాలి దేవుడిని మనని ఎన్నవనాల్ తమ తమ నంబి ఇరుక మక్కలకు కొడుకురవర్ గాని ప్రభు మనస్థితి ఏంటంటే ఆయన నమ్ముకున్న వాళ్ళకి ఆయన ఈవులు ఇచ్చేవాడు అంద ఆశీర్వాద పెట్టుకొలుదకు నాం తగుది ఉల్లలగర్కవేండు అలాంటి ఆశీర్వాదాలని పొందుకునే దానికి మనకు అర్హత ఉండాలి

నీళ్ళు కేటుకొలుగుర ఎల్లటి అవర్ కొడుపార్ మీరు దాని తెలుసుకోవాల్సిన విధంగా తెలుసుకున్నప్పుడు ప్రభు మిమ్మల్ని తప్పకుండా ఆశీర్వదిస్తాడు అవర్ ఎల్లరుకు కొడుకుర తన్మయ ఉడే దేవన్ ఆయన అందరికి ఇచ్చే దేవుడు అని మీరు అర్థం చేసుకోవాలి ఇందుకు ఊంగల్ వాడ్కేలయం నీళ్ళు ఎదుర్పార్కుర నన్మయలై కొడుపార్ ఈ రోజు కూడా మీరు ఎదురు చూసే అన్ని ఆశీర్వాదాలను ఆయన తప్పకుండా ఇస్తాడు వేదం చెలుగురు పరలోకతులుగ్ర ఊంగల్ పిదా

కూడా మీరు ఎలా తగపన్ ఆయన అందరికీ తండ్రిగా ఉన్నాడు తగపన్ తగపన్ నాకు తండ్రి మీకు కూడా తండ్రి పోగలం మనం అందరం ఆయన దగ్గరికి వెళ్దాం తమిడు వేండి కిలోలకు నన్మయ కొడుకు దేవన్ అని పేరు ఆయన దగ్గర మొరపట్టే వాళ్ళకి మంచిని చేసే ప్రభు అని ఆయనకు పేరు ఉంగులకు ఇందకి ఏదో ఒక నన్మయ ఆండ్ర చేయ పోరా ఈ ఉదయ కాలంలో ఆయన ఏదో ఒక మంచి మీకు చేయబోతున్నారు మీరు ఉంగులు ఆయతం అని కొలుంగులు మిమ్మల్ని మీరు తయారు చేసుకోండి యేసుక్రీస్తు ఉంగుల్ సొంత రక్షకరాగ ఏట్టుకొలుంగు ప్రభు అయిన యేసుక్రీస్తుని మీ సొంత రక్షకుడగా ఏలుకోండి అవర్దన్ సకల లోకతుల మక్కలకు ఆండ్ర ఆయన ఈ సకల లోకానికి దేవుడగా ఉన్నాడు అవర్డే పేరు అందుకనే ఆయన లోక రక్షకుడుగా ఉన్నాడు ప్రార్థన చేద్దాం మంచి తండ్రి మీకు వందనాలు స్థుతులు ఇంత మక్కడి వాళ్ళకి ఏదో ఒక తేవేడు కూడా ఇంటికి ఉంది సైది కేటుకుంటున్నారు నా జనులు ఏదో ఒక అక్కర్తో వాళ్ళు ఈ రోజు నా వచనాన్ని వింటున్నారు ఇవరుడి తేవేలై నెరవేర్చ ఉమ్మాలే మాత్రం దాని కూడా வாழ அக்கர்ல நீர்ச்சி நீ ஒக்க வல்ல சமர்துடு நீர் தூரத்திற்கும் சமீபத்துக்கும் ஆண்டவரா இருக்கிற சமீபாணிக்கு பிரபு இந்த மக்கள் எந்த தேசத்துல எங்கே இருந்தாலும் இவருடைய தேவைகளை சந்திக்க நீர் வல்லவர் వాల ఈ జనలు ఏ దేశంలో ఎక్కడున్నా వాళ్ళ ఆకర్లను తీర్చడానికి మీరు సమర్థుడు అది సుఖంగా ఉండலாம். అదొక ఆరోగ్య విషయమే ఉండొచ్చు. సుఖపొందు విరాగ వాలనే స్వస్థపరచండి. ఒక వాళ్ళ ఆర్థిక పరిస్థితి అయి ఉండొచ్చు. అది పుర్లాధారతే నిరవేటి విరాగ. వాళ్ళ ఆర్థిక సమస్యలను తీర్చివేయండి. ఉరవుల உறవులలో ఉన్న కొంతమంది సంబంధాలలో ఉండొచ్చు. ఇంపుడి రత్తతనల్ ఆ உறவை నివృత్తి ఆకు విరాగ ఆ సంబంధాల అన్నిటిని మీరు మార్చండి శక్తితో నింపండి అనుబు కరగ చేతులకి అప్పకిస్తున్నా మహిమ ప్రసన్న మొక్కలకి మూడు గలిన ప్రసన్న ప్రసన్నత సన్నిధి వాళ్ళని యేసు వేడుకుంటున్నాం பிசாசு கடியில் அடிமையாகவே பாவி நான் ஜீவித்தேன் நிம்மதி இழந்தேன் தூய்மையை மறந்தேன் மனம் போல் நடந்தேன் ஏமாற்றம் அடைந்தே என்னை தேடி நீர் ஐயா ஏனாதா உம்மை மாறந்த ஓர் தோகிர என்னை யா தேடி நீர் ஐயா ஏனாதா அடிமை உமா கேனினா உம்மை போல் யாருண்டு எந்த நே சுனாதா the Echo of his call ministries 10 Muhammad Abdullah 2nd Street opposite International Cricket Stadium, Chepok, Chennai 600005, India. Phone 9144 8282. Mobile phone and WhatsApp 91. Nine eight four one two seven one eight five eight. Email Sam at echoofhiscall.org. Website www.echoofhiscall.org. God bless you.